హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు మనం పొద్దున్న శంకుపూ చెట్టు దగ్గరికి వచ్చానండి. ఈరోజు కోయలేదు పూలేమి. చక్కగా అంటే తీగ చెట్టు చక్కగా ఈ విధంగా కట్ చేసేసి తుప్పలా చేశానండి దీన్ని. అసలు ఇది ఈ చెట్టు మాకు ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది అనుకున్నారు. బాబు శివమాలతో పాటు అయ్యప్పమాల రెండు కలిపేసుకున్నాడు. చక్కగా సోమవారం సోమవారం ఈ పూలతో అభిషేకం పూజ చేసుకుంటున్నామండి. మళ్ళీ బుధవారం అట్లా రకరకాలుగా రోజు ఇస్తా కానీ కాదు, ప్రత్యేకంగా సోమవారం మాత్రం శంకుపూలు ఎక్కువ పూసినా మొత్తం శివకేస్తున్నామండి మేము. చెట్టు నిండా మొగ్గ తొడుగుందండి. ఇంకోటండి, ఇప్పుడు ఈ మాల వేసుకోబట్టి ఇప్పుడు మేము మాలకి ఇస్తున్నామండి మా మా స్వాములకి. అంతకుముందు అయితే చక్కగా the green tea లాగా మంతెన సత్యనారాయణ గారి మాటలు చక్కగా శంకుపూలు వేడి వేడి నీళ్ళలో వేసి కరబెట్టి తాగితే ఆరోగ్యరీత్యా చాలా మంచిది, శంకుపూ ఇట్లా వాటర్ చేసుకుని తాగటం మంచిదని చెప్పి చూపించారు ఆయన. అది చూపించిన దగ్గర నుంచి మేము ఈ విధంగా చక్కగా వాటర్ చక్కగా మరగబెట్టుకొని ఒక గ్లాసు కొంచెం తేనె చుక్క నిమ్మ చుక్క వేసుకుని తాగితే హెల్త్ పరంగా మంచిది అన్నారని చెప్పి అట్లా తాగుతున్నామండి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మాలకి ఎక్కువ అయ్యప్ప మాలకి ఈ పూలు మేము ఇచ్చుకుంటున్నామండి. కానీ చెట్టు చూసారండి ఎంత బాగుంది. ఇది నేను కటింగ్ చేసి పెట్టుకున్న చెట్టు అండి ఇది. అట్లా అవతల పక్కింటి దగ్గర తీగ వేసానండి దాన్ని. ఇది ఇది తీగ కానీ గోడంతా పాకిచ్చాను. ఈ మధ్య గోడకి తేళ్ళు చాకు తేళ్ళు వచ్చినాయండి. సరే చూద్దాం తుప్పలా కట్ చేస్తే ఎట్లా ఉంటుందని చెప్పి చివరి చివరి గిల్లేస్తా ఉన్నానండి. గిల్లేసరికి ఈ విధంగా చక్కగా తుప్పలాగా ఒక చెట్టులాగా వచ్చింది చూసారా. కానీ అసలు మాల కడితే భలే ఉంటుందండి. బతుకమ్మలు అప్పుడైతే ఎక్కువ శాతంగా ఈ పూలు కోసుకెళ్ళి బతుకమ్మలు మా మాలలు వేసామండి. వినాయకుడు అప్పుడు బతుకమ్మ అప్పుడు కూడా చాలా రకాలకు ఉపయోగపడిందండి మాకు ఈ చెట్టు. కానీ చాలా మంచిగా ఉంది, కలర్ కూడా భలే ఉంటుంది. ఇందులో ఏకశిలా పువ్వు ఒకటి ఉంటుందండి, ఏకరేకండి, ఇది ముద్దరేక అనమాట. అటుపక్క అటుపక్క ఇంటికి తమ్ముడి ఇంటికి అయితే రెండు వేసానండి, ఏకది ముద్దది రెండు వేసానండి. మొన్న ఒక స్వామి అడుగుతున్నారు, ఏంటి స్వామి ఏంటి మీ ఇంటి దగ్గర ఏంటి ముద్ద పూల చెట్టు భలే చెట్టు ఉందగా తీగ కానీ చెట్టు కూడా ఉంటుంది శంకుపూ చెట్టు అని అడుగుతున్నారండి. కాకపోతే ఏంటంటే శంకుపూ చెట్టు ఇది తీగే, ఏదైనా తీగే ఉంటుందండి శంకుపూ చెట్టు. కాకపోతే గోడకు బాకేది అటు ఇటు ఏలాడితే చికాకుగా ఉంటుందని చెప్పి నేను ఈ విధంగా కట్ చేసుకున్నానండి చెట్టు. చూసారండి ఎంత బాగుందో. ఒక్క మండక ఐదారు పూలు ఉన్నాయండి. ఈరోజు తెల్లవారుజామున మందారాలు పెట్టాను, ఎరుపు మందారాలు. ఈ పూలు కోయలేదండి, ఎందుకంటే వీడియోలు పెట్టచ్చన్న ఆలోచనతో కోయలేదు. సాయంత్రం పూజకి మాత్రం ఈ పూలు మనకు సరిపోతాయండి. అదిగోండి మొదలు చూడండి, ఒక్కటే మొదలు. చక్కగా ఈ విధంగా శంకుపూ చెట్టు మనకి మన మొత్తం ముందు చక్కగా శివుడికి, అయ్యప్పకి, దుర్గమ్మ తల్లికి అందరికి ఇష్టమైన పూలు అంటండి ఇవి. నేనైతే చాలా బాగా పూపించానండి చెట్టు. ఎంత ప్రాణం బాగోపోయినా నర్సరీల మొక్కలు మాత్రం చాలా శ్రద్ధ చేస్తానండి. ఇంట్లో పనులు కొంచెం పక్కన పెడతా కానీ చచ్చిపోకుండా నీళ్లు పోసుకోవటం మూడు పూటలు నానా ఇబ్బంది అండి వీటితో. కాకపోతే ఏంటంటే మన పిల్లల్లాగా వీటిని సాగితేనే పూల చెట్లు అండి. చాలామందికి ఇచ్చానండి చెట్లు నేను. ఎలా ఉంది ఫ్రెండ్స్ మన శంకుపూ చెట్టు బాగుందా? మన శంకుపూ చెట్టు మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చండి ఫ్రెండ్స్. Please subscribe.